మే 10న పాకిస్తాన్ వాయుసేన స్థావరాలపై భీకర దాడులు చేసిన సమయంలో మురిద్ బేస్లోని అనుమానిత భూగర్భ స్థావరాన్ని సైతం భారత్ లక్ష్యంగా చేసుకుంది. పాకిస్తాన్లో భూగర్భ సైనిక మౌలిక సదుపాయాలపై భారత్ దాడి చేయడం అదే తొలిసారని తెలుస్తోంది. మక్సార్ టెక్నాలజీస్ విడుదల చేసిన హై రెజల్యూషన్ ఉపగ్రహ చిత్రాల ద్వారా ఈ విషయం స్పష్టమైంది. భారత క్షిపణుల ధాటికి ఆ భూగర్భ స్థావరం పైన 3 మీటర్ల వెడల్పు గల గుంత ఏర్పడినట్లు ఫోటోలో కనిపిస్తోంది. అత్యంత కట్టుదిట్టమైన భద్రత గల మురీద్ ఎయిర్ బేస్ ప్రవేశ మార్గానికి ఆ బిలం కేవలం 30 మీటర్ల దూరంలోనే ఉంది. కమాండ్ అండ్ కంట్రోల్ లేదా డ్రోన్ కార్యకలాపాలు నిర్వహించేందుకు భూగర్భంలో పాక్ ఆ నిర్మాణం చేసినట్లు అనుమానాలున్నాయి. అందులోని కీలక ఆస్తులు, మౌలిక సదుపాయాలు ధ్వంసం చేయాలని భారత్ దాడి చేసి ఉండొచ్చని అంతర్జాతీయ సైనిక నిపుణులు చెబుతున్నారు. అత్యాధునిక గైడెడ్ అమ్యునిషన్తో భూగర్భ నిర్మాణాలను ధ్వంసం చేసే ఖచ్చితమైన దాడిగా అభివర్ణించారు. అటు పాకిస్తాన్ వాయుసేనకు అత్యంత కీలకమైన నూర్ ఖాన్ బేస్లో సైతం గతంలో అంచనా వేసిన దానికన్నా భారీగా మరమ్మతులు చేయనంత నష్టం వాటిల్లినట్లు ఉపగ్రహ చిత్రాల ద్వారా తెలిసింది. C-130 Hercules, Saab 2000 refuel air క్రాఫ్ట్లు నూర్ ఖాన్ స్థావరంలో ఉంటాయి.